హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే పండుకప్ప చేప ఎగిరైతే పెడుతున్నానండి. ఇదిగోండి, ఇది పండుకప్ప. చాలా అంటే చాలా బాగుంటుంది, ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి. ఇది గోదా సముద్రంలోనే దొరుకుతాయి, అలాగే గోదావరిలోనే దొరుకుతాయి. ఇప్పుడైతే సముద్రం అయితే ఆపేశారు, అందుకని చెప్పేసి గోదావరిలో దొరికితే తీసుకొచ్చారండి పండుకప్ప. దీన్ని ఎగిరి పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే ఎగిరి పెట్టి చారు పెట్టానండి. దీని కాంబినేషన్గా ఎగిరికి చారు ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి, లేకపోతే మనం తినలేము. సో ఇదైతే మసాలా పొడి మసాలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అయితే ఎగిరేసాను. మనం దీన్ని తక్కువ వాటర్తో వండుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయటం వల్ల ముక్క అనేది విడిపోతుంది, మనకి పేస్ట్ పేస్ట్లా అయిపోతుంది. సో అందుకని వాటర్ అనేది తక్కువ వేసి చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే టే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో దీని కాంబినేషన్గా ఇదిగోండి ఇక్కడైతే రసం పెట్టుకున్నాను, చూసారు కదా. ఇంకా కూర అయితే దగ్గర పడిపోవాలి. మసాలాలు అన్నీ అయితే వేసేసుకున్నాను. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.